నీ పేరేంటి?
గుప్తా.
ఎక్కడి నుంచి వచ్చావు?
పైనుంచి.
అంటే నార్త్ నుంచా?
ఇంకా పైనుంచి.
ఓ, అయితే కాశ్మీర్ టెర్రరిస్ట్ అన్నమాట. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఒకరి ప్రాణము తీయడానికి.
ఎవరి ప్రాణం?
అది దేవరహస్యము, బయట పెట్టకూడదు.
ఏంటి బయట పెట్టకూడదా? ఏ
మీరు భయపడతారు.
నీతో ఎలా బయట పెట్టించాలో నాకు బాగా తెలుసు. చెప్తా. హలో.
ముచ్చటైన గోడ.
అంకుల్.
బాగున్నది బాగున్నది.
ఐశ్వర్య.
<laughs> Oh. <laughs>
ఈ బొమ్మ ఎక్కడిది? ఓహో, బాబీ గారిది అయింటుందిలే. ఏంటి నాన్నగారు అప్పుడే ఫోన్ చేసేశారా?
అంత జరిగాక చెప్పకుండా ఎలా ఉంటారనుకున్నావు? నువ్వు వాళ్ళని కానీ వాళ్ళున్న ప్లేస్ని కానీ గుర్తుపట్టగలవా?
గుర్తుపడతా. సమయానికి ఎవరో ఇద్దరు దేవుళ్ళా వచ్చి ఆ రౌడీలతో ఫైట్ చేసి నన్ను కాపాడారు. వాళ్ళకు కనీసం ఒక thanks కూడా చెప్పకుండా వచ్చేసా.
ఈసారి కలిసినప్పుడు చెప్పొచ్చులే.
మళ్ళీ కనపడతారంటావా?
సడన్ గా వచ్చి వాళ్ళు నిన్ను కాపాడారు అంటే మీ మధ్య ఏదో బంధం ఉండే ఉంటుంది.
అయితే కలుస్తారంటావా?
తప్పకుండా కలుస్తారు. ఏ, నేను ఒకరిని అరెస్ట్ చేశాను. ఇప్పుడు వాడిని నీ దగ్గర తీసుకొస్తాను. వాడే వీడైతే మిగతాది నేను చూసుకుంటాను.
అలాగే.
అమ్మా ఐశ్వర్య.
వస్తున్నానమ్మా.
ఆహాహాహా, ఓహోహోహో, యమో యమ.
ఏయ్, నోరు మూసుకుని కూర్చో కూర్చో.
బాలామణి,
మూస్తావా లేదా? స్టూపిడ్.
ఏమి ఆ రుసరుసలు? మాకు పనస తొనల వలె రుచించుచున్నవి. అందమైన ఆ కనులు, తేనెలొలికించు పెదవులు, శంఖము వంటి కంఠము, సన్నని యమో యమ.
ఆంబోతు పడ్డాడు పడ్డాడు. ఇడియట్.
మేడం, మేమేం చూడలేదు మేడం.
ఏయ్, నువ్వు నోర్మై, నువ్వు పోనీ. ఏయ్, అసలు ఒళ్ళు ఎలా ఉంది?
నాకా ఆ క్షణం క్రితం వరకు బాగానే ఉన్నది, కానీ ఇప్పుడే లోపల ఎక్కడో గంట కొట్టుచున్నది.
You rascal! చెప్తా నీ పని చెప్తా.
అమ్మా, ఇది నా తప్పు కాదు.
లే.
నీ రథసారథి వాహనమును పుట్టుకున నిలుపుట వలన నేను నీపై లటక్కున పడ్డాను.
ఆ?
Sexy lady. I like your body. Banging.
గులగుల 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 గులగుల.
ఇడియట్.
ఏమది? ఎహెప్ప. ఏమి ఇటులో వచ్చి తిరి?
ప్రభు, ఈ నరుణ్ణి తీసుకుపోయే కాలం వచ్చింది, అందుకే వచ్చిన.
ప్రభు, గిసంటి వాను మాకు ఇప్పియండ్రి. పైకి కిందికి ఎక్కి దిగలేక వాసిపోతున్నాయి.
కాళ్ళు.
వలదు వలదు, అది బహు ప్రమాదము. యువక, యువక,
What?
ఈ వాహనం పేరేమి?
Oh, this?
ఆ.
Yamaha.
Yamaha. ఓ, మా ప్రభువుల పేరే. వారికి భూలోకములు ఎంతటి గౌరవము.
ఏయ్, ఏంటా సనుగుడు?
సనుగుడు కాదు సుగుణావతి, నీకో నిజము చెప్పుచున్నాను. ఈ యువకునికి ఇంకొద్దిసేపట్లో మరణము సంభవించును.
ఏ, వాడి గురించి నీకెందుకు? ముందు నీ ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచించుకో.
ఫ్యూచర్ అనగా? చూసితివా చూసితివా, యమహ యమహ అన్నాడు, యముడు పలికాడు.
Hey, what is this? Hey, my girlfriend is waiting, man. Leave me. Hey, hey, you man. Oh.
Hey, move.
చూసితివా యువక, యమహ యమహ అన్నావు, యమహాగా యమపురికే వెళుతున్నావు. గులగుల గులగుల. ఆహా. ఇంకా మనం ఎందుకు ఇక్కడ? యమో యమ.